Hi hello everyone, నేను మీ Revathi Ram. Today I'm preparing బెండకాయ curry సింపుల్ ప్రాసెస్లో. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాక తగినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాసవలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ కావాలి ఆనియన్. తర్వాత బెండకాయ యాడ్ చేసుకోవాలి. బెండకాయ మీరు ఫ్రిడ్జ్ ఉంటే కట్ చేసుకొని ఒక 5-10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం బంకగా ఏం లేకుండా బాగుంటుంది. లేకపోయినా నో ప్రాబ్లం. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి బెండకాయ మొత్తం ఆనియన్ ఫుల్లీ మిక్స్. ఒక 5 మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం పల్లీలు, కొంచెం వెల్లుల్లి, మీ దగ్గర బాదం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉంది కనుక నేను యాడ్ చేస్తున్నా. తర్వాత onion and 3 pieces tomato, చిన్న చిన్న స్మాల్ స్మాల్ పీసెస్ అండ్ కొత్తిమీర. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఆల్మోస్ట్ ఆల్ బెండకాయ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చిల్లీ యాడ్ చేసుకోండి. చిల్లీ యాడ్ చేసుకున్న తర్వాత టమోటా, నేనైతే మా క్వాంటిటీకి 2 టమోటా యాడ్ చేసుకున్నా. నేను చింతపండు అలా ఏం యూస్ చేయనండి దీంట్లో. అండ్ కర్రీ లీవ్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు పొడి, కావలసినంత సాల్ట్, కర్రీకి తగినంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ప్లేట్ ఒకటి క్లోజ్ చేసుకొని కొంతసేపు బాగా ఫ్రై కానివ్వాలి. ఒక 5 మినిట్స్ అట్లే లో ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. ఆల్మోస్ట్ ఆల్ బెండకాయ అంతా కుక్ అయిపోయింది. టమోటో అంతా కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం మిక్సీ పట్టుకున్నామే అదంతా మసాలా వేసి దీంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా స్మెల్, అది పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ క్లోజ్ చేసుకొని 2-3 మినిట్స్లో ఫ్లేమ్లోనే అలానే కుక్ అవ్వనివ్వాలి. ప్లేట్ ఒకసారి ఓపెన్ చేశాక బాగా మిక్స్ చేయాలి. తర్వాత ఇప్పుడు మనకు కావలసినంత వాటర్ యాడ్ చేసుకోవాలి కర్రీలో. ఇప్పుడు ప్లేట్ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి కర్రీ అంతా మిక్స్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయిందండి. Please like, share, subscribe to our channel Revathi Ram.